నకిలీ మొక్కజొన్న విత్తనాలతో మోసపోయిన రైతులు వ్యాపారి చేతిలో మోసపోయామంటూ సీడ్ కంపెనీకి చెందిన ప్రతినిధులను పోలీసులకు అప్పగించారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం పార్థసారథిపురం గ్రామానికి చెందిన రైతులు పార్థసారథిపురం గ్రామానికి చెందిన ఐదుగురు రైతులు ఏపీలోని తిరువూరులో ఓ సీడ్ కంపెనీకి చెందిన మొక్కజొన్న విత్తనాలను డీలర్ వద్ద C P triple three company విత్తనాలు కొనుగోలు చేసి సాగు చేపట్టారు. మూడు నెలలు దాటినా దిగుబడి రాకపోవడం, మొక్కజొన్న కంకికు విత్తనాలు రాకుండా సన్నగా ఉండడం, మొక్క బలంగా లేకపోవడంతో పలుమార్లు విత్తన డీలర్ను సంప్రదించారు. డీలర్ పట్టించుకోకపోవడంతో నేడు గ్రామానికి వచ్చిన సీడ్ కంపెనీకి చెందిన ప్రతినిధులను రైతులు అడ్డుకుని విఎం బంజర్ పోలీసులకు అప్పగించారు. మూడు నెలల పాటు పంట నష్టపోయామని, వేరే పంట వేసుకుందామని పరిశీలించడన్నా విత్తన కంపెనీ వాళ్లు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు నష్టపరిహారం చెల్లించాలని, విత్తన డీలర్పై చర్యలు తీసుకోవాలని రైతులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
పదిహేను ఎకరాల కంటే
అంటే నేను ఒక ఇగో పీసు ఒకవేళ పట్టుకొని తీసినా ఈ పిలకలు వచ్చినాయి.
పదిహేను ఎకరాలు అంతే ఉంది. లావు దాంట్లో
దగ్గర దగ్గర ఇరవై రోజులు బట్టి ఇగో ఈయన ఒక ఆయన ఎత్తులాడు ఎత్తులాడు తీసి ఒకనాడు పోతే
సిపి కంపెనీ అని చెప్పి ఆపేశారు. ఏది ఉదయం సిపి అంటే మొక్కజొన్న కంపెనీది అదొక.
అంటే మేము వాళ్ళే చూశారు, వాళ్ళు చూసుకున్నారు. మీరు సమాధానం చెప్పండి సార్ అంటే నోరు కూడా ఒప్పలేదు సార్ ఇంతవరకు.
క్లారిటీ చెప్పట్లే, సమాధానమే చెప్పట్లా.
మా క్లారిటీ ఇచ్చి మీరు.